Belur chennakesava దేవాలయంలో ఆలయం లోపల ఉన్న ఒక అపురూప శిల్పమిది. Amarashilpi jakkanna చెక్కిన అపురూప శిల్పాలలో ఇది ఒకటి. సౌందర్యమంతా పోతపోసినట్లుగా ఈ విగ్రహం ఉంటుంది. చక్కటి శరీర సౌష్ఠవము కలిగిన స్త్రీ మొత్తం నిడివిలో ఏడవ వంతు ముఖం ఉంటుంది. చంద్రుని వలె గుండ్రని ముఖము కలిగిన స్త్రీని చంద్రముఖి అంటారు. ముఖానికి అందము నాసిక. ముక్కు, నుదురు, నోరు మూడు సమాన భాగాలుగా ఉండాలి. కనులు సౌష్ఠవ ధర్మం కలిగి చేపల వలె ఉండాలి. చేప వంటి కనులు కలిగిన వారిని మీనాక్షి అంటారు. సన్నటి నడుము కలిగిన స్త్రీని సింహకటి అంటారు. అంటే సింహము నడుము వంటి నడుము. సౌందర్యవతి అయిన స్త్రీ శరీర సౌష్ఠవ ధర్మాలను తెలియజేసే అపురూప శిల్పమిది. ఈ శిల్పంలో చెక్కిన కిరీటం యొక్క చెక్కడపు పనితనం అపూర్వమైనది. లోహ ప్రతిమల తయారీలో ఒక సౌలభ్యం ఉంటుంది. తయారీ సమయంలో ఏదైనా పొరపాటు జరిగితే ఆ ప్రతిమను కరిగించి మరొకసారి పోతపోయవచ్చు. శిలను ఈ రీతిగా పోతపోసిన విగ్రహం వలె రూపొందించడం శిల్పి యొక్క చాతుర్యం. ఈ కిరీటానికి ఎగువ భాగంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను మల్చారు. సృష్టి స్థితి లయకారకులు వీరు. అపూర్వమైన ఈ శిల్పాకృతి చెన్నకేశవ దేవాలయంలో గర్భాలయానికి ముందు కుడివైపున ఉంటుంది. ఈ దేవాలయంలోని ప్రతి శిల్పము తనదైన నేపథ్యాన్ని, ప్రత్యేక చరిత్రను కలిగి ఉంటుంది.